అవినీతి గురించి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. చిత్రావతి నది కోటి రూపాయలకు అమ్మేసినాడు. పెన్నా నది ఒక అన్నకి ఇచ్చేసినాడు. ఫ్లైయాస్ ఒకటి తీసుకున్నారు. ఎవరిని వ్యాపారం చేయనిచ్చేది లేదు. దోపిడీ దోపిడీ తప్ప వాళ్ళకు ప్రజల గురించి పట్టించుకునే పాపాన పోలే. ఈరోజు ఆదినాడు వచ్చి ఏదేదో చెప్తాడు, ఏదో జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేసినాడు. నీవు నీ కుటుంబం దోపిడీ, ఏరు కూడా అమ్మేస్తున్నారు కోట్ల రూపాయలకు. రైతులు ఇబ్బంది పడుతున్నారు పల్లెల్లో. అయ్యా మా పొలాలకు బోర్లు దెబ్బతింటాయి, ఇష్టానుసారంగా ఇసుకంతా తరలిస్తున్నారని చెప్పి ఫ్లైయాస్ వ్యాపారం చేసుకునే వాడిని ఒక్కరిని బతకనియట్లేదు. మొత్తం అంతా కూడా ట్రాన్స్పోర్టర్లను గీన్స్పోర్టర్లను అందరినీ ఇబ్బంది పెట్టి సొమ్ము చేసుకునేది మీరు. ఈ నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా మీ కమిషన్ కడితే తప్ప పని జరగట్లేదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని భారతమ్మని విమర్శిస్తారు.
ఇసుక విషయంలో కూడా నిన్న కామెంట్ చేయడం జరిగింది రామసుబ్బారెడ్డి గారు. అయ్యా, ఈరోజు పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈరోజు ట్రాక్టర్లు ఉండేటోళ్ళందరూ ఇసుక తోలుకుంటున్నారు. ఇది కేవలం 2004-7 మధ్యలో మీరు గతంలో జైల్లో ఉన్నప్పుడు, తర్వాత వచ్చిన తర్వాత నుంచి 18 ఏళ్ళగా ఒక్కటే మాట, దేవుడి సోదరులు ఇసుక తోలుతున్నారు, ఇసుక తోలుతున్నారు, వేటి ప్రాంతాలకు పోతున్నాయి అంటున్నారు. గుల్లకుంట దగ్గరని ఆపి ట్రాక్టర్లను నువ్వు పంపి ఎనికి. ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలను ఏదైనా ఖచ్చితంగా మాట్లాడాలా, బురద జల్లి మా ముఖాన బట్టగాలు చేస్తే మేము తుడుచుకునే పరిస్థితి అంటున్నారు. ఇంకోటి చిత్రావతి దగ్గర కలెక్టరు టెండర్లలో అప్రూవల్ చేసి ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా అది ఒక పద్ధతిగా ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఉంది. అది ఒక సైడ్ జరుగుతూ ఉంటే పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాల నుంచి ప్రతి ఒక్క ఊర్లలో నుంచి ట్రాక్టర్లు ఈరోజు బాగుపడుతున్నాయి. ట్రాక్టర్ డ్రైవర్లు కానీ, లేకపోతే ట్రాక్టర్ ఓనర్లు కానీ, లేకపోతే ఎవరైతే కూలీలు దానికి లోడింగ్ చేసేటోళ్ళు కానీ, ఇది కావాల్సిన ఫ్యామిలీ మీద ఒక బురద జల్లాలని చెప్పి ఒకరు ఇసుక, ఒకరు యాషు, ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. గతంలో ఎవరు చేస్తా ఉన్నారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, ఏంది, ఏ విధంగా ఉంది? ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాము, ఈడేం మొహమాటం ఏం లేదు. ఒప్పుకునే పరిస్థితికి వచ్చేళ్ళకల్లా అన్ని ఒప్పుకునే మాట్లాడతాం. ఈరోజు ఎవరేం చేస్తున్నారు, యాష్ ఏంది, ఏం పరిస్థితి, గతంలో ఎవరు చేస్తున్నారు? ఈ రోజుకి ఐసీఎల్లో ప్యాకింగ్ ప్లాంట్ అడ్డు పెట్టుకొని ఈ రోజు జగన్నాథ్ రెడ్డిని అడ్డు పెట్టుకొని మీరు చేస్తున్నారు. కాబట్టి మీరు ఓపెన్ అయ్యి మాట్లాడితే మేము అన్ని కూడా ఓపెన్ అయ్యి మాట్లాడే పరిస్థితి ఉంటుంది, ఎక్కడ ఆగే పరిస్థితి ఉండదు.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది.
మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.